నశించాలి టీడీపీ గూండాల ఆకృత్యాలు, టీడీపీ నశించాలి టీడీపీ గూండాల ఆకృత్యాలు, నశించాలి టీడీపీ గూండాల ఆకృత్యాలు, జగనన్నపై జరిగిన దాడిని జగనన్నపై జరిగిన దాడిని శిక్షించాలి, శిక్షించాలి,
నశించాలి. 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 ఖండించాలి. ఖండించాలి. శిక్షించాలి.
శిక్షించాలి,
టీడీపీ గూండాలను శిక్షించాలి.
శిక్షించాలి, శిక్షించాలి.
టీడీపీ గూండాలను శిక్షించాలి.
జగనన్నపై జరిగిన దాడిని
ఖండించాలి.
ముందుగా అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన నిన్న జరిగినటువంటి జగనన్న బస్సు యాత్రలో భాగంగా ఆయనపై జరిగిన దాడిని ఖండిస్తున్నాము. ముఖ్యంగా టీడీపీ నాయకులు చేస్తున్నటువంటి అరాచకాలు, గతంలో కూడా ఇలాగే కోడికత్తి గురించి మాట్లాడారు. అది కూడా ప్రజలు ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ఉన్నటువంటి ప్రజానాయకుడు ఆయనేం పైనుంచి ఊడి పడలేదు అని రకరకాల వ్యాఖ్యలు చేస్తున్నారు టీడీపీ వాళ్ళు. ప్రజానాయకుడు అంటున్నారు, ప్రజానాయకుడు అంటున్నారు. మరి ఆ ప్రజానాయకుడు సంక్షేమ పథకాలు ప్రజల్లోకి ఏ విధంగా తీసుకొచ్చాడు, ప్రజారంజకంగా పాలన ఎలా చేశాడు అనేది ప్రజలకు తెలుసు. ఈరోజు టీడీపీ వాళ్ళు అనేకమైన వ్యాఖ్యలు చేస్తున్నారు, వాటన్నిటిని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆయన మీద జరిగినటువంటి దాడిని, అది ఎంతో ఒక ఇరవై ముప్పై కిలోమీటర్ల వేగంలో దూరంతో జరిగినటువంటి ఒక గన్తో ఇది చేసినట్టుగా ఉంది, షూట్ చేసినట్టుగా ఉంది. దాన్ని కావలసిన విధంగానే వాళ్ళు కావాలనే సదుద్దేశంతోనే దురుద్దేశంతోనే సారీ కావాలనే దురుద్దేశంతోనే వాళ్ళు ఈ కార్యక్రమానికి నాంది పలికారు. ఎందుకంటే ప్రజల్లో ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్ళిపోయి ఆయన మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో సీఎం అవుతారు అనుకున్నారో దాన్ని వాళ్ళు ఇదొక దుష్ప్రయోగంలా భావించి వాళ్ళు చేశారు. ఆయన మీద ఎన్నో దాడులు చేస్తూ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ఇలా చేస్తేనే మన టీడీపీ అధికారంలోకి వస్తుందనే ఉద్దేశంతో రకరకాలుగా ఎన్నో పథకాలను అమలు పరుస్తూ ఉన్నారు. దానికి టీడీపీ నాయకులు వారి యొక్క గూండా రాజకీయాన్ని ప్రదర్శించటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అంతేకాకుండా మహిళల పట్ల కూడా దురుసుగా వ్యాఖ్యానించటం, మహిళలను కొట్టడం, మహిళల మీద అఘాయిత్యాలకు పాల్పడటం, ఇవన్నీ కూడా వాలంటీర్ల మీద అఘాయిత్య అఘాయిత్యాలు ఇవన్నీ కూడా చేస్తున్నటువంటి టీడీపీ నాయకులను శిక్షించాలి. ఎవరైతే ఈ జగనన్న మీద, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేసిన తర్వాత వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి మీద కూడా కంటికి రెటీనా దగ్గరికి గాయం అవటం చాలా బాధాకరమైన విషయం. అది ఇద్దరు నాయకులకు తగిలింది అంటే ఒక వ్యక్తి మామూలు సాధారణంగా వేసేటువంటి రాయి వేస్తే ఎటువంటి ఫోర్స్లో ఉంటుందో అది కాకుండా ఇంకొంచెం మంచి ఫోర్స్లో జరిగింది అంటే దాన్ని టార్గెట్ చేసి మరీ చేశారు ఇది. కాబట్టి దీన్ని పరిగణలో తీసుకొని ఎవరైతే ఈ కార్యక్రమాన్ని చేశారో, ఎవరైతే ఆయన మీద దాడి చేశారో వారిని తీవ్రంగా శిక్షించాలని చెప్పేసి కోరుకుంటూ నా అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. టీడీపీ రాజకీయ నాయకులు, ఈ టీడీపీ గూండాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రతి నియోజకవర్గంలోనూ వాలంటీర్ల మీదను మరియు మహిళల మీదను అనేక రకాలుగా అన్నదమ్ముల మీదను, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల మీదను అనేక రకాలుగా రౌడీయిజాన్ని ప్రదర్శిస్తున్నారు. అంతేకాకుండా ఆ నాయకులను కూడా టార్గెట్ చేసి వారి మీద లేనిపోయిన నిందలు మోపుతూ వారిని ఆయా నియోజకవర్గాల్లో వైసీపీ ప్రభంజనాన్ని అడ్డుకునేందుకు ఎన్నో రకాల ప్రయత్నాలు, దుష్ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దీన్ని ప్రజలు బుద్ధి చెప్తారు. రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ పట్టం కట్టి మరియు ఈ ప్రజలైతే ఏదైతే ఉన్నారో ఆయన్ని సీఎం చేసుకోవడానికి ఎంతో సుముఖంగా ఉన్నారు. మాకు అటువంటి నాయకుడు కావాలి, ప్రజా నాయకుడు కావాలి అనే ఉద్దేశంతో ఉన్నారు. పెన్షన్లని, పేదవాళ్ళకి ఇచ్చే పెన్షన్లను కూడా అడ్డుకొని ముసలి వాళ్ళని, వృద్ధులని కూడా చూడకుండా వాళ్ళని సచివాలయాలకు పెన్షన్లు ఇచ్చే విధంగా హైకోర్టుకు వెళ్ళి తీసుకొచ్చారు. అది కూడా హేయమైన చర్యగా భావిస్తున్నాము. అది ఎంతవరకు కరెక్టు? వాలంటీర్ల మీద అఘాయిత్యము, ఆడపిల్లల మీద అఘాయిత్యము, ఇలాంటివన్నీ కూడా టీడీపీ గవర్నమెంట్లో ఉన్నటువంటి టీడీపీ గూండాలు, నాయకులు మానుకుంటాం కరెక్ట్ పద్ధతి. అలా కాకుండా మీరేం చేయాలో ఆలోచించండి, మీ ప్రభుత్వంలో ప్రజలకు ఏ విధంగా సేవలు చేయాలో ఆలోచించండి తప్ప ఇలాంటి అపవాదులు వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీద చేస్తే మేమేదో గొప్ప వాళ్ళు అవుతాం అనుకొని మీ నాయకులు, మీ యొక్క రెండో సెకండ్ గ్రేడ్ నాయకులు ఉన్నారు చూడండి, వాళ్ళు కూడా దీన్ని గమనించాలి. మీరందరూ కూడా దీన్ని పెద్ద సాహసోపేతంగా భావించి ఆడవాళ్ళ మీద చేసే అఘాయిత్యాలను కూడా మీరు మానుకోవడం సరైన పద్ధతి. మీ పద్ధతిని మార్చుకొని మీకేం కావాలో మీరు చేసుకోండి ఆ పనులు, అంతవరకే. కానీ ప్రజల్ని ఇబ్బంది పెట్టడం, ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టడం మన నైజం కాదు, మన సంస్కృతి కాదు. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, మా మా నియో ongole నియోజకవర్గం వాసన్న కానీ మాకు ఇటువంటి సంస్కృతి నేర్పలేదు. బాలినేని ప్రణీత్ రెడ్డి గారి మీద, వాసన్న మీద వచ్చేటువంటి వ్యాఖ్యలు కూడా ఆపడం మంచిది. కావ్య గారి మీద కూడా నిన్న మొన్న ఈ మధ్య వాలంటీర్ గురించి కావ్య గారి మీద కూడా రకరకాలుగా మాట్లాడారు. ఒక మహిళని చూడకుండా ఆవిడ అన్న వాళ్ళ కోడల్ని అసభ్యకరమైన పదజాలతో మాట్లాడి మరియు వాళ్లే క్రియేట్ చేసి ఏదో పెద్ద ఇది చేద్దామని చెప్పి చూశారు. అది కరెక్ట్ అయిన వైఖరి కాదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వైఎస్ఆర్సీపీ ఒక ప్రజల్లోకి ఒక నినాదం మాత్రమే తీసుకెళ్తుంది. ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసే విధానాలు టీడీపీ నాయకులు మాత్రమే చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ ఇప్పుడు ప్రజారంజకంగా మాకు వైఎస్ఆర్సీపీనే మాకు కావాలి అనుకుంటున్నారు ప్రజలందరూ కూడా. ఎందుకంటే ప్రజల్లో ప్రతి ఒక్క పథకాలు కూడా అమలు అయినాయి, వాటికి ప్రజలు నిరాజ నీరాజనం పడుతున్నారు. వాసన్నే మాకు నాయకుడిగా కావాలంటున్నారు. గడప గడపకు వెళ్ళినప్పుడు కూడా ఆయనకి మంగళహారతులతో ఆహ్వానిస్తున్నారు. వైఎస్ఆర్సీపీ రెండు వేల ఇరవై నాలుగులో దాదాపు ongole నియోజకవర్గం నుంచి ముప్పై ముప్పై ఐదు వేల మెజార్టీతో పైచీలకు అన్న గెలుస్తారని మా అంచనా ఉంది. దాన్ని అడ్డుకోవడం కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. దీన్ని ఇక్కడ ఎవరైతే ఉన్నారో damacharla janardhan గారు కానీ, వాళ్ళ యొక్క మర్ర జనసేన నాయకులు కానీ, పొత్తు పెట్టుకున్నటువంటి నాయకులు కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే వైఎస్ఆర్సీపీ విజయం ఖచ్చితం ఖచ్చితం. సో దీన్ని మీరు దృష్టిలో పెట్టుకొని అది జరిగేది వైఎస్ఆర్సీపీనే, గెలిచేది రెండు వేల ఇరవై నాలుగు వైఎస్ఆర్సీపీనే, వాసన్న గెలుపు ఉంటది. జై వాసన్న, జై జై జగనన్న.
జై జగనన్న, జై జగనన్న.
ఇప్పుడు జగనన్న పేదల కోసం పోరాడుతూ ఉంటే మళ్ళీ ఈ టీడీపీ వాళ్ళకి ఏమైందో, అసలు ఎందుకు వాళ్ళకి కన్నుగుడుతుందో నాకైతే అర్థం కావట్లేదు. అన్ ఇప్పుడు ప్రచారం చేస్తున్నప్పుడు జనాభా అభిమానులు రావడం అది అది ఎవరి వల్ల సాధ్యం అంటే జగనన్న వల్లే సాధ్యం. ఎందుకంటే జగనన్న రా జగనన్న మీద అభిమానంతో ఆ జనాలు అనేది జగనన్న నీరాజనం పట్టడం కోసమే వాళ్ళు వస్తున్నారు. వస్తున్నప్పుడు ఈ టీడీపీ వాళ్ళకి ఎందుకో అంత కళ్ళు గుడుతున్నాయి అనేది అది సహించలేని విషయం అయితే అని నేను చెప్తున్నాను. అన్న పేదల కోసం, జగనన్న పేదల కోసమే పోరాడుతున్నాడు. మళ్ళీ వచ్చేది కూడా జగనన్నే. రెండు వేల ఇరవై నాలుగులో గుర్తుపెట్టుకోండి, వచ్చేది వైఎస్ఆర్సీపీ పార్టీ మాత్రమే. నా తరపున చెప్పుకునేది ఏంది అని అంటే, మీకు ధైర్యం ఉంటే, మీ టీడీపీ వాళ్ళకి ధైర్యం ఉంటే మీరు జనాల్లోకి వెళ్ళి మాట్లాడుకోండి. ప్రతి ఒక్క ఇంటికి మా జగనన్న ప్రవేశపెట్టిన పథకాలు ప్రతి ఒక్క ఇంటికి నాలుగైదు పథకాలు అయితే వచ్చే ఉన్నాయి. దానికి ప్రూఫ్ నేనే. ఎందుకంటే ఇటీవల కాలంలో వాలంటరీగా నేను చేస్తున్నాను. వాలంటరీగా చేసినప్పుడు చాలా మందికి పేదలకి, ముసలోళ్ళు అయితే కావచ్చు, భర్త లేని వాళ్ళు అయితే కావచ్చు, నడవలేని వాళ్ళు, ఇలా ఎంతమంది ఉన్నారో అంతమందికి నా చేతుల మీదుగా ఉదయాన్నే ఐదు గంటలకి మా జగనన్న ప్రభుత్వంలో నేను తీసుకొని పోయి అందరికీ ఇంటింటికి పెన్షన్ అనేది ఇవ్వడం జరిగింది. అట్లాగే చేయూత కావచ్చు, ఇప్పుడు ఆటో డ్రైవర్లు ఉన్నారు, వాళ్ళకి వాహన మిత్ర కావచ్చు, ప్రతి ఒక్క పథకం ఒక్కొక్క ఇంట్లో అందింది. అది ఎవరి వల్ల సాధ్యం అని అంటే అది మా జగనన్న వల్లే. అక్కడ పైన జగనన్న రావాలి, కింద మాకు ఇక్కడ ongole నియోజకవర్గంలో వాసన్న రావాలి. దీనికి సంబంధించి ఒకటే చెప్పుకుంటున్నాను, మీరు ఇట్లాంటి ఇట్లాంటి అఘాయిత్యాలు పాలు పడకుండా మీరు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిదని ఒక్కసారి నేను విన్నవించుకుంటున్నాను.
జగనన్న పే పేద ప్రజల కోసం పోరాడుతుంటే ఆయనకి టీడీపీ ప్రభుత్వం వాళ్ళు దాడి జరిగించారు రాళ్లతోటి. కనుక దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ నిరసన తెలియజేస్తున్నాం.